ఈరోజు వచ్చేసి వినుకొండ బయలుదేరుతున్నాం అండి. ఇంట్లో సరుకులు అలాంటి బియ్యం కట్ట ఇవన్నీ అయిపోయినాయి. అలానే తర్వాత మనం రాజకుమారి చోలీలు బంగారం వచ్చేసి లలిత జ్యువెలరీలో సేల్ చేసాం కదా, అదేవిధంగా ఈరోజు మొన్నేమో బంగారం సేల్ చేస్తే ఈరోజేమో వెండి సేల్ చేసి వస్తుందన్నమాట. దేనికంటే ఇంకా రాజకుమారి పట్టీలు అవి గత ఫస్ట్ పెళ్ళైన కొత్తలో తీసుకున్నమాట. అవి ఇప్పుడు బాగా పూర్తిగా టైట్ అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఆ పట్టీలు మార్కంగా అంటే మారిపెద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఒకవేళ మార్పియచ్చు, లేకపోతే దానికి సంబంధించి అమౌంట్ అనేది తీసుకుందాము. ఓకేనా? త్వరగా వెళ్ళి వెనుకొని వెళ్ళి ఇంకా ఈ మూడు పనులు, ఒకటేమో ఫస్ట్ పట్టీలు అంటే వెండి సేల్ చేయడం, రెండోది వచ్చేసేమో సరుకులు తీసుకోవడం, మూడోది బియ్యం కట్ట ఏం తీసుకొని వస్తూ వస్తూ కూరగాయ మొక్కలు కూడా తీసుకురావాలి. కూరగాయ మొక్కలు, ఆకుకూర, పాలకూరలు, చుక్కకూర అవన్నీ ఉంటాయి విత్తనాలు, అవి తీసుకురావాలి.
విత్తనాలు ఉంటాయి.
రాజకుమారి రీసెంట్గా ఇవి నాటింది. ఏం మొక్కలు రాజీ?
ఇవి వచ్చేసి పొట్లకాయ విత్తనాలు అనుకుంటా బాబా. పొట్లకాయ మరి వేరే సొరకాయ అర్థం కాలేదు.
ఈ రెండా?
ఆ రెండు. ఈ బారు బారు వచ్చేసి బెండకాయ విత్తనాలు.
ఇవి బెండకాయ విత్తనాలు ఇవి. ఈరోజు వచ్చేసి ఆకుకూర విత్తనాలు తెచ్చుకుందాము.
మళ్ళీ మొన్న బాక్స్లో పోసా మెంతులు వేసా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి.
ఏంటి మొక్కలు వస్తూ ఉన్నాయిగా. సరే ఈరోజు అవి కూడా తెచ్చుకుందని.
సరే, పాలకూర విత్తనాలైనా తోటకూర విత్తనాలు తెచ్చుకుందాం.
పా మరి.
చేసుకోతా అబ్బాయిని, అబ్బాయిని తీసుకెళ్తా, చేసుకోతా.
బా
మొన్న ఆ పిల్ల నా వల్ల ఉందని ఈడ అత్తమ్మ కాడి నుంచి దిగి వచ్చాడు నా వల్లకి. ఆ పిల్ల ఉందని.
రా, ఎండ పడుతుంది. ఏమా వెళ్దాంపా.
వెళ్దామా? బొడ్డని తీసుకో, ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటా. నీ ఎండకు చూడలేకపోతున్నావా?
కానీ కానీ తమ్ములేను.
వద్దు ఎదురైందా?
అరే నవ్వకాకే తమ్ములేను.
నేను అసలు చూడలేకపోతున్నా ఎండకెళ్ళి ఇటు మళ్ళీ.
ఏం బా ఎర్రగా కందిపోయినట్టు ఉన్నట్టు ఉన్నావు చూడలేకపోవడానికి ఏం కనపడుతుంది ఇటు ఎదురుగో.
అసలు పొద్దు కంట్లకి వెళ్ళి చూడలేకపో
ఏ ఎర్ర ఎర్రటి పిల్ల అయినట్టు కందిపోయినట్టుగా.
నేను అసలు చూడలేకపోతున్నా.
మామూలుగా ఇటు చూడు అరకుండా తమ్ములేని కోసం రాజీ నీకు పని అయ్యేదో.
అదే పొద్దుకెళ్ళి
ఇటు చూడు కాసేపు ఇట్ట బామ్మ. ఇంకా సుహాసిని బయలుదేరదామా? టిప్పు నువ్వు నోట్లో పెట్టుకోకూడదమ్మా.
నేను పట్టుకే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటా.
ఈయన కూడా రెడీ చేసావా అయ్యగారిని?
రెడీ అయ్యాడు.
సరే ఏంటిది అది? చిక్కు చిక్కురేలా. బియ్యం గడ్డ తీసేసుకున్నాం. బియ్యం గడ్డ తీసుకున్న తర్వాత ఇంకా ఎన్ని చేపలు ఉన్నాయన్నమాట. ఎన్ని చేపల్లో మెత్తళ్ళు, రొయ్యలు, తర్వాత సప్పిడి చేపలు అవి తీసుకుంటున్నాం అన్నమాట. అవి తీసుకొని బయలుదేరుతాము. ఇప్పుడే మా నాన్నగారికి బాగాలేకపోతే పోయిన బ్లాగ్లో చూపించా కదా, ఇంకా మా నాన్నకి చూపించుకొని బిల్లు కట్టేసేసి పంపించేసాను అనమాట. ఇంకా జాగ్రత్త ఇంటికి వెళ్తున్నాడు. మేమేమో ఇంకా బియ్యం కట్టాను, అలానే కూరగాయలు ఇలాంటి చేపలు అవి తీసుకొని ఇంకా బయలుదేరదాం. ఓకేనా? తీసుకున్నావా? 3 యాపిల్ తీసుకో సరిపోయింది. పిల్లడికి ఎండ ఎక్కువైందిగా.
బొట్టు కట్టాలి.
ఇప్పుడే మన సబ్స్క్రైబర్లు గుర్తుపట్టి మీరేనా నాని రాజు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మనం వినుకొండ సెంటర్లో స్తూపం కూడా ఆగామాట. దేనికంటే ఈ మొక్కలు తీసుకుందామని. రాజీ, ఏ మొక్కలు ఇవి? పూల మొక్కలే కదా?
పోలము
ఏ పూల మొక్కల పేర్లు ఏంటి?
చామంతి పూక, చామంతి పువ్వు
ఏయి నీకు ఇష్టం వచ్చిన ఏయో తీసుకో.
ఇగో కనకంబరాలు నారు, చామంతి నారు,
రెండేనా తీసుకునేది?
వంకాయ నారును, వంకాయ నారు,
ఏంటిది? ఏది అది వంకాయనారా? తీసుకో మరి.
ఇవేమో మిరపనారు,
మిరపనారా అది మంట ఎక్కువ కనుక్కొని తీసుకో.
ఏంటిది?
మిరపకాయలు నారు.
ఇస్తున్నాడు తెల్లెత్తనం ఎన్ని?
ఎంత?
50కి 3, ఒకటైతే 20.
4 ఇయ్యి వస్తాయిలే,
4 రావయ్యా.
ఎంత?
ఒకటైతే 30, రెండు అయితేనేమో 50 రూపాయలు.
తీసుకుని కానీ తొందరగా.
అమ్ముతున్నావుగా?
ఈ వంకాయ
ఏ అయినా మూడేనయ్యా. ఏడున్నాయ్యా నార్లు? మన తుఫాను అన్నీ చచ్చిపోయి ఏం కావాలి?
ఏమిటి చామంచా
చామంచా కనకాంబరమా?
ఏం చేసుకుంటావు?
తీసుకో, నాకేం తెలుసు పూల గురించి.
ఇది చామంతి
కనకాంబరాలు తీసుకుంటానంటే
ఏ చామంతి?
ఒకటైతే 30,
కనకంబరాలు
3 కట్టలు 50. ఏ రేటు అదే చెబుతారు. 3 కట్టలు 50.
3 కట్టలు 50.
రెండు రెండు కాడికి మాకు
రెండు రెండు అండి.
మూడు మూడు వద్దులే, ఏం చేయలే. కానీ మొక్కలు తీసుకుని ఒక 5 రకాలు బయలుదేరదాం మరి. ఇంకా
బయలుదేరు.
ఇది వచ్చేసి పాలకూర విత్తనాలు, ఇదేమో గోంగూర, తెల్ల గోంగూర, ఇదేమో తోటకూర తీసేసుకున్నాం.
తోటకూర.
బయలుదేరదాం పా. ఏ అయ్యగారు ఆకలి అవుతుంది అంటున్నా,
లేచాడు ఆకలి తల నొప్పి.
సరే భోజనం చేసి పోదాం పా. దారి మధ్యలో పోత పోత కూరగాయలు తీసుకుని వెళ్దాం. ఓకేనండి, ఈ రోజు వచ్చేసి బియ్యం కట్ట, సరుకులు, తర్వాత వచ్చేసి కూరగాయలు, కూరగాయల విత్తనాలు, తర్వాత కూరగాయ మొక్కలు అన్నీ తీసుకున్నాము.
బయలుదేరదామా?
తిన్నంత భోజనం 60 రూపాయలు మాత్రమే, పార్సిల్ 70 రూపాయలు మాత్రమే, కర్రీస్ అమ్మబడును.
విన్నారు కదండి, ఇంకా త్వరగా భోజనం చేసేసి బయలుదేరదాం మరి.
తిన్నంత భోజనం 60 రూపాయలు మాత్రమే, పార్సిల్ 70 రూపాయలు మాత్రమే, కర్రీస్ అమ్మబడును. తిన్నంత భోజనం 60.
ఓకేనండి, నేనైతే భోజనం చేసేసాను. ఇంకా ఇప్పుడు రాజకుమారి తింటుందన్నమాట. ఎందుకంటే ఇగో ఈ అయ్యగారు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి నేను తింటే రాజు ఎత్తుకోవాలి, రాజు తింటే నేను ఎత్తుకోవాలి, అలా ఉంటుందన్నమాట. ఇద్దరు ఒకసారి తినాలంటే ఇద్దరు మనకోసం వచ్చింది. సరే త్వరగా భోజనం చేసేసి బయలుదేరదాం మరి. ఇంటికి ఏంటి మరి తీసుకుంటుంది? తొందరగా తీసుకున్నా కానీ పొద్దుకుతుంది. ఇప్పటికే కాయలు తీసుకుని పోదాం. పోతా పోతా. అరే సుహాసు, వినుకొండలో చాలా వరకు షాపింగ్ అయిపోయినట్టే. ఇంకా పోతూ పోతూ కాయలు తీసుకుంటున్నామాట పిల్లలకి. సీతాఫలాలు, అలానే ఇంకా ద్రాక్ష, తర్వాత యాపిల్ ఎంతనా? 100కి 5. అయ్యి ఖర్జూరా ప్యాకెట్ 50? ప్యాకెట్ ఒకటి ఇచ్చి అర కేజీ ఇచ్చే. ఇవి ఎంత సీతాఫలాలు? కేజీన్నర ఉందా? 2 కేజీలు అయినా బాగా మాగిపోయినాయి, బాగా మాగిపోయినాయి అండి. నేను తీసుకుంటాలే కానీ అది అవి ఆ ప్యాకెట్లు పట్టుకో. అదే సరిపోతాయా యాపిల్?
కివి తింటావా?
ఏంటి కివి వద్దు, కవి వద్దులే.
కివి కివి.
సరే అండి, కాయలు తీసుకుని బయలుదేరతాం మరి. 2 కేజీలా? ఏవో కాయ అదనంగా. ఓకేనండి, ఇంక మనం అయితే మన ఊరు బయలుదేరదాం బైకులకి. ఓకేనా? అయ్యగారు అటు చూస్తున్నారు బస్ స్టాండ్కి వెళ్ళి. ఓకేనండి, ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు టైం చేస్తే ఖచ్చితంగా 4:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా సరుకులు, ఆకుకూర మొక్కలు, అలానే ఇంకా విత్తనాలు, తర్వాత వచ్చేసి బియ్యం కట్ట, తర్వాత వచ్చేసి మిగతా అన్నీ మీరు చూశారు కదా. ముఖ్యంగా సరుకులు కూడా ఇక్కడ మాకు తెలిసిన కొట్లో తీసుకుంటున్నాం అండి. అక్కడే తీసుకుంటే బెటర్. పాపం అన్న వాళ్ళు పాపం చాలా కష్టపడుతూ ఉంటారు ఆ కొట్లో. అక్కడ పెట్టే డబ్బు ఇక్కడే ఇస్తే కొంచెం వీళ్ళకు ఒక రూపాయి మిగిలిద్ది కదా అన్న ఉద్దేశంతో నేను సరుకులు తీసుకురాలేదన్నమాట వినుకొండలో.